Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఎటువంటి టిఫిన్ పిండి లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. కేవలం కప్పు పెసరపప్పుతో నిమిషాల్లో అయిపోయే ఈ గుంత పొంగనాలు చేసి చూడండి, చాలా బాగుంటాయండి. మనకి డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ గుంత పొంగనాలని తినచ్చండి. మనకి పెసర పునుగులు ఉంటాయి కదా, సేమ్ అదే టేస్ట్తో ఉంటాయండి, చాలా బాగుంటాయి. మరి ఈ పెసరపప్పు గుంత పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఇక్కడ నేను పొట్టు లేని పెసరపప్పు తీసుకుంటున్నాను. దాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటున్నానండి. మీరు టైం లేనట్టయితే ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోతుంది. పెసరపప్పు అయితే ఎక్కువ టైం పట్టదండి, వెంటనే నానిపోతుంది. మీ దగ్గర టైం ఉంటే అరగంట, లేదు అనుకుంటే ఒక ఇరవై నిమిషాలైనా సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోంచి ఒక గరిటెడు పప్పు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మిగతా పెసరపప్పు ఉంది కదా, దీన్ని అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి పెసరపప్పు అంతా వేసేసుకున్నానండి. ఒక నాలుగు చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని మెత్తగా మనం మిక్సీ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ చేసుకున్న పెసరపిండిని అయితే ఇలాగా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అదే పెసరపప్పులోకి పెసరపిండిలోకి మనం హాఫ్ కప్ వరకు గోధుమ రవ్వ అండి, ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ వేసుకొని కొంచెం అంటే వన్ స్పూన్ అలా వాటర్ వేసి ఈ రవ్వ పెసరపిండి ఇవన్నీ కూడా ఈ రెండు కలిసే విధంగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనం కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే అది నానిపోతుందండి మనకి. చూడండి, పర్ఫెక్ట్గా రవ్వ అయితే నానిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మీడియం సైజులో కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఆనియను, ఒక రెండు పచ్చిమిర్చి అండ్ అలానే కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకున్నానండి. ఇదైతే కీరా అండి. కీరాని నేను కా తురుముకొని వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకున్నాను. మనకి తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ కీరా ముక్కల్లా వేస్తే తినరు అనుకుంటే మీరు కీరాను కూడా తురుముకొని వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ది కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నానండి. తర్వాత మనం ఇందాక సైడ్కి పెట్టుకున్నటువంటి పెసరపప్పు అండ్ అలానే జీలకర్ర, టేస్ట్కి సరిపడే అంత సాల్ట్ అండి, ఇవన్నీ వేసుకొని మొత్తం కూడా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది అని అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువైతే పట్టవండి. కొంచెం వాటర్ వేసుకొని పిండిని మీకు కావలసిన కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా తాలింపు వేసుకునే ఒక చిన్న పాన్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అండ్ అలానే కొంచెం మినప్పప్పు వేసుకున్నానండి. తర్వాత ఇంగువ అండి. ఇంగువ వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఇంగువని స్కిప్ చేయకుండా వేసుకోండి. వీటిని మంచిగా ఫ్రై చేసుకొని తెచ్చి ఈ పెసరపప్పు పిండిలో కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని మనం పెసరు పొంగ పొంగనాలు వేసేసుకోవటమే అండి. ఒకవేళ మీరు గుంత పొంగనాలు వద్దు అనుకుంటే ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ మనం హెల్తీగా డైట్ చేసే వాళ్ళకి రెసిపీ చేస్తున్నాను కాబట్టి నేను ఈ విధంగా గుంత పొంగనాల ప్యాన్లో వేసుకుంటున్నానండి. ఈ pesaraPappugunthaponganaluకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అందుకోసం నేను గుంతల్లో ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకున్నానండి. కొంచెం వేసుకుంటే అవి అంత క్రిస్పీగా రావండి. అందుకోసం నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే ఆయిల్ అనేది గుంతల్లో వేసుకున్నాను. అలానే మన ఛానల్లో ఇంకా చాలా మంచి గుంత పొంగనాల రెసిపీస్ అయితే ఉన్నాయండి. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. మంచి రీచ్కి వెళ్ళినాయండి గుంత పొంగనాలు అనేవి మన ఛానల్లో. ఇవి చూడండి, అటు ఇటు నేను ఇక్కడ ప్యాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం అన్నీ కూడా ఈవెన్గా మంచిగా ఫ్రై అవుతాయని చెప్పండి. హీటు మధ్యలోనే తగులుతుంది కదా, చివర్లు తగలట్లేదని నేను ప్యాన్ అటు ఇటు తిప్పుకొని చేసుకున్నానండి. ఇప్పుడు రెండు సైడ్స్ మంచిగా కాలిన తర్వాత ఎంత బాగా టర్న్ అయిపోయినాయో చూసారు కదండి. ఎటువంటి ఇబ్బంది పెట్టవండి, ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు రెండు సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీరు స్కిప్ చేయకుండా క్యారెట్ అండ్ అలానే కీరా వేసుకోండి. డైట్ చేసే వాళ్ళకి మంచిది. అండ్ అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. వాళ్ళకి నార్మల్గా ఇస్తే వెజ్జెస్ తినరు కదా, ఇలా చేసి ఇవ్వండి ఒకసారి. ఖచ్చితంగా మీ పిల్లలకి వాళ్ళకి తెలియకుండానే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం పెట్టిన వాళ్ళం అవుతాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.